నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది గుత్తి మండలం గొందిపల్లి గ్రామంలోని అంగన్వాడీ సెంటర్ ప్రక్కన ఉన్నటువంటి కరెంటు స్తంభం మరి వేరుశనగకాయల లోడుతో వెళ్తున్న సందర్భంలో లారీ తగిలి పాఠశాల మీదకు ఈ విద్యుత్ స్తంభం ఒరిగిపోయింది. ఈ సంఘటన జరిగి ఎనిమిది నెలలు గడుస్తున్నా ఈ స్తంభాన్ని సక్రమంగా తిరిగి పూడ్చాలి, నిర్మించాలని చెప్పి స్థానిక గ్రామస్తులు జక్కలచెరువు గ్రామ సచివాలయంలో దరఖాస్తు ఇప్పించిన ఇచ్చినప్పటికీ సంబంధిత అధికారులు స్పందించలేదని, ప్రతిరోజు విద్యార్థులు మరి అంగన్వాడీ సెంటర్కు వస్తూ పోతున్న కారణంగా తిరిగి గాలి వానకు ఏమైనా కానీ విద్యుత్ స్తంభం ఒరిగి నేల మీద పడినప్పుడు ఏదైనా ప్రమాదం సంఘటన జరగచ్చని, అటువంటి సందర్భంలో భద్రతకు సంబంధించి ఇప్పటికైనా కానీ విద్యుత్ శాఖ అధికారులు కానీ, సంబంధిత సర్పంచ్ కానీ, మండల ఈఓఆర్డి అధికారులు కానీ, ఎంపీ ఎంపీడీఓ కానీ వెంటనే చర్యలు తీసుకోలేదని, లేని పక్షంలో వారే బాధ్యులు వహించాలని స్థానికులు కోరుతున్నారు.